Hi friends, welcome to Siri vlogs, ఒక తెలుగు అమ్మాయి ఛానల్. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే ఈవినింగ్ స్నాక్ కోసం నేను ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రై చేద్దాము అనుకుంటున్నాను. ఇవి ఎప్పుడూ మెట్రో నుంచి తీసుకొస్తాము, ఈసారి లూలు మాల్ నుంచి తెచ్చాము. బాగానే ఉన్నాయి క్వాలిటీ, చూపిస్తాను. సో వీటిని నీట్గా మనము డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట.
మీలో ఎంతమందికి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఇష్టము? మా ఇంట్లో అందరికీ ఇష్టము. అండ్ బయట అయితే మేము ఇది ఆర్డర్ పెట్టము, ఎందుకంటే ఫస్ట్ థింగ్ క్వాంటిటీ చాలా తక్కువ వస్తుంది, ఇంటికి వచ్చేటప్పటికి చల్లారిపోతాయి, క్రిస్పీనెస్ పోతే అది అస్సలు బాగోదు, అండ్ ప్రైస్ కూడా ఎక్కువే. నేను ఎప్పుడైనా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసాను అనుకోండి, అక్షయ్కి ఒక టెన్షన్ ఉంటుంది అనమాట. ఈరోజు మా అమ్మ ఎంతసేపు చదివిపిస్తుందో, ఎన్ని క్లాసెస్ ఉన్నాయో, నాకు నాతో ఏం పని ఉందో అనుకుంటాడు. ప్రెజెంట్ ఉన్న పిల్లలు స్మార్ట్ అని చాలామంది అంటారు, కానీ వీళ్ళు స్మార్ట్ కాదండి, ఓవర్ స్మార్ట్. అవసరం ఉన్న దగ్గర వాళ్ళు బుర్రను పెట్టరు, అవసరం లేని దగ్గర పెడతారనమాట. పేరెంట్స్గా మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము, వాళ్ళు ఇంటికి వచ్చాక ఫ్రెష్ అప్ అయిపోయి నీట్గా బుక్స్ తీసుకుని హోంవర్క్స్ చేసేసుకుని అలా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉండాలి అనుకుంటాము. కానీ పిల్లలకి ఎలా ఉంటుంది, ఇప్పటి వరకు స్కూల్లో ఏదో ఒకటి రాస్తూ చదువుతూ అవర్స్ టుగెదర్ అక్కడ కూర్చుని టీచర్ని వింటూ ఉన్నాం కదా, ఇప్పుడు రిలాక్స్ అయిపోదాం అనుకుంటారు. సో మన మైండ్ ఒకలాగా ఆలోచిస్తుంది, వాళ్ళ మైండ్ ఒకలాగా ఆలోచిస్తుంది. ఒక్కొక్కసారి అయ్యో వీళ్ళు ఎప్పుడు ఆడుకుంటారు, ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు లైఫ్ని అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు చూడ బుక్స్ బుక్స్ బుక్స్. అసలు చిన్నప్పుడు మొన్నటి వరకు నేను చదివాను, అయిపోయింది. ఇప్పుడు నాకు పిల్లోడు, ఆ పిల్లోడు చదవడము, మళ్ళీ నేనే కూర్చోబెట్టడం. అసలు నేను ఎంత ఆడుతూ పాడుతూ ఉన్న మనిషిని ఒక పిల్లోడిని కూర్చోబెట్టి నువ్వు కదలొద్దు, మెదలొద్దు, చదవాలి, రాయాలి అంటే ఎంత కష్టంగా ఉంటుంది తెలుసా అసలు. This is definitely not me. నాలో ఉన్న ఇన్నర్ చైల్డ్ ఒప్పుకోవట్లేదన్నమాట. ఏ నువ్వు ఆడుకోలేదా, వాడిని ఆడుకోనియవా, అంతేనా, ఇప్పటి నుంచి బుక్కులు బుక్కులు అంటావా, ఇంకా స్ట్రెస్ ఇచ్చేసి అట్లా ప్రెషరైజ్ చేసేసి ఏమొస్తుంది నీకు ఆ నాలుగు మార్కులతో అని నా ఇన్నర్ చైల్డ్ నాతో ఎప్పుడూ ఆర్గ్యూ చేస్తూ ఉంటుంది. కానీ నాలో ఉన్న పేరెంట్ సైడ్ మాత్రం, ఏ నువ్వు కష్టపడింది సరిపోలేదా, తను కూడా కష్టపడాలా, ఇప్పటి నుంచి ప్రాపర్గా గైడ్ చేస్తే బెటర్ పొజిషన్లో ఉంటాడు, తను ఫ్యామిలీ బెటర్ పొజిషన్లో ఉంటుంది, ఇది కాదా నీ మోటో అన్నట్టు క్వశ్చన్ చేస్తుంది. అవునవును అనుకుంటాను. ఈ మధ్యకాలంలో ఈ మోటివేషనల్ వీడియోస్ ఎక్కువ చూసేసానండి అన్నెసెసరీగా. మా పిల్లోడు ఇంటర్లో కూడా లేడు, నేను ఎందుకు చూసానో నాకు తెలియదు. నా ఉద్దేశం మారుతున్న ప్రపంచం గురించి తెలుసుకోవడం, కానీ నేను మారిపోవడం కాదు కదా, నేను ఎందుకు చూస్తున్నాను అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. వాళ్ళు మాత్రం స్కూల్ లెవెల్ నుంచే గైడెన్స్ ఇవ్వాలి అని చెప్తున్నారు, కానీ అట్ the same time పేరెంట్స్ని కూడా చెడామడా తిట్టేస్తున్నారు అనిపిస్తుంది. వీళ్ళకి ఎంత పొగరంటే వీళ్ళు ఇంటర్నేషనల్ స్కూల్సే చూస్తారు, మిగతా చూడరు. ఇలా చాలా కఠినమైన నిజాలు చెప్పే వీడియోస్ అన్నీ చూశాను, నా బుర్ర పాడైపోయింది అనమాట. ఒక దాంట్లో అయితే లోయర్ ఇన్కమ్ పిల్లలైతే ఎంత బాగా చదువుకుంటారు, అదే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఆ చదువులు ఎక్కవు, వాళ్ళ బుర్రలు బండా అన్నట్టు చెప్పేశారు. ఇవన్నీ హార్ష్ రియాలిటీసే, మనం ఇగ్నోర్ చేయలేము, నిజమే చెప్తూ ఉన్నారు. కాకపోతే ఆల్ ఆఫ్ ఎ సడన్ ఆ మార్పు రాదు, కానీ స్టెప్ బై స్టెప్ ట్రై చేస్తే తప్పకుండా సాధ్యమే.
ఈరోజు నేను ఒక ఇన్సిడెంట్ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇది ఎందుకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అన్నది మీకు మొత్తం చూసాక మీకే అర్థమవుతుంది. మీలో చాలామందికి కూడా ఇలాంటి డౌట్స్ ఉండొచ్చు. నాకు రెగ్యులర్గా ఒక ముగ్గురు నలుగురు అయినా ఇంటరాక్ట్ అవుతూ ఉంటారండి పర్ డే. ఎప్పటి నుంచో అలవాటు అయిపోయి ఉండడం వలన నాకు కూడా ఒక ఫ్రెండ్ లాగా లేకపోతే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నేను అలా ఆన్సర్స్ ఇస్తూ ఉంటాను. అవి కొన్ని డీప్ కాన్వర్సేషన్స్ కూడా అవుతూ ఉంటాయి. మన ఇంటి పనులు అయిపోయాక పలకరించే వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళ గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు, రిలేషన్స్ వైజ్ మాట్లాడే వాళ్ళు ఉంటారు, పిల్లల గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు. సో ఎట్లా అంటే ఫ్రెండ్స్, అంతకుమించి చెప్పాలంటే ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అని అందరూ చెప్పినట్టే నేను చెప్పొచ్చు. కానీ కొన్నిసార్లు మేము జెన్యూన్గా హానెస్ట్గా ఉంటున్నామా లేదా అని డౌట్స్ కూడా వస్తాయి మీకు. సో ఒకరు నిన్న అడిగారు నన్ను, మీరు కొలాబరేషన్స్ చేస్తూ ఉంటారు కదండి, అవి ఎంతవరకు హానెస్ట్గా చెప్తారు, బ్రాండ్స్ వాళ్ళు చెప్పమంటున్నారా మిమ్మల్ని అని అడిగారు. ఈ క్వశ్చన్ సందర్భం ఎక్కడొచ్చిందంటే నేను మహినా పీరియడ్ ప్యాంటీ చేశాను కదా, అక్కడ వచ్చింది. సో ఇది నేను చేశాను కదా, చాలామంది జెన్యూనా, మేము మా పిల్లలకి ట్రై చేయాలనుకుంటున్నాం, మాకు ట్రై చేయాలనుకుంటున్నాం అని అడిగడానికి చాలామంది వచ్చారు. సో ఇదైతే నాకు బ్రాండ్ వాళ్ళు పంపించారు, కానీ నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను. నేను మొత్తం మూడు తెప్పించుకున్నాను, ఆ తర్వాత నాకు అది వచ్చింది. అది యాక్చువల్లీ నేను బెంగళూరులో ఉన్నప్పుడు కూడా ఈ కొలాబరేషన్ వచ్చింది, బట్ నేను యాక్సెప్ట్ చేయలేదు అప్పుడు. ఎందుకో అప్పుడు నా హెల్త్ బాగోకో లేకపోతే ఏమో లాస్ట్ అక్కడ ఉన్న లాస్ట్ వన్ ఇయర్ నేను ఎక్కువగా కొలాబరేషన్స్ చేయలేదు. సో అప్పుడు కూడా ఇది వచ్చింది. ఇప్పుడు నేను ఎందుకు చేశానంటే నేను ఆల్రెడీ యూజ్ చేస్తూ ఉన్నాను, వీటి బెనిఫిట్స్ నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేను దీన్ని యాక్సెప్ట్ చేశాను. సో చెప్పడంలో తప్పులేదు అని. అండ్ వీళ్ళు ఇచ్చిన ఒక్కదాంతో నా జీవితం నడిచిపోదు కదండి. నేను ఇంకా నాకు ఉంటేనే, దాని మీద ఒక గుడ్ will ఉంటేనే కదా మనం చెప్పగలుగుతాం. సో అట్లా అనమాట. నేను మహినా అనే కాదు, నేను హెల్త్ ఫ్యాబ్ గురించి కూడా చెప్పాలనుకుంటున్నాను, వీడియో చేయాలనుకుంటున్నాను కానీ నాకు అవ్వట్లేదు. సో నేను రెండు బ్రాండ్ యూజ్ చేశాను, ఇద్దరు బ్రాండ్స్వి నాకు ఏది బాగా నచ్చింది, ఏది బాగా నాకు హెల్ప్ అయింది అన్నవి నేను చెప్పాలనుకున్నాను. ఇప్పుడు ఎప్పుడైతే ఈ వీడియో పెట్టానో ఆ తర్వాత నాకే క్వశ్చన్ వచ్చిందనమాట, చాలా చోట్ల చాలా వీడియోస్ చూస్తూ ఉన్నారు, సో ఫెడప్ అయిపోయి ఉంటారు అని ఆగిపోయాను. బట్ ఇది మన విమెన్ హైజీన్కి సంబంధించింది కాబట్టి చెయ్యొచ్చు అన్నది ఒక ఆలోచన. మీరేమంటారు కమెంట్స్లో రాయండి, మీకు యూజ్ అవుతేనే నేను రాస్తాను, I mean చేస్తాను. ఏదైనా యూజ్ చేయకుండా నేనైతే మీ వరకు తీసుకురాలేను, అది కరెక్ట్ కాదు అన్నది నేను చాలా గట్టిగా నమ్ముతాను. ఆ ప్రోడక్ట్ మనకు పంపించారు కదా అని మీ ముందు నేను పెట్టేయలేనండి. సో అది ఫస్ట్ నుంచి చేయలేదు, ఎప్పుడూ చేయను. సో ఏదైనా మనకి యూజ్ అయ్యింది అంటే మాత్రమే ఇక్కడ ఉంటుంది, మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అందులో మాత్రం మీరు మమ్మల్ని నమ్మొచ్చు. అందరూ ఇదే చెప్తారు కదా అంటే మీ ఇష్టం ఇంకా. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వంట వార్పు కిచెన్ పిలుస్తుంది, వెళ్దాం. తలుపు తీసే ఉంది.
Ten eighteen. ఇప్పుడు రావడం ఎందుకు, ఆఫీస్లోనే పడుకుంటే అయిపోయా. ఏ అక్షయ్, రేపటి నుంచి సార్కి ఎగ్జామ్స్.
అవునా?
నువ్వు నీట్గా నా మీద వదిలేసి ఆఫీస్లో కూర్చున్నావు.
తెలుగు ఒకటే కానీ తెలుగు ఒకటే. Don't worry.
ఏంటి ఎగ్జామ్స్ ఏంటి సడన్గా?
Telugu.
Exams బాబు ఎన్ని రకాలు ఉన్నాయి తెలుసా?
మరి అసలు చెప్తలేదు నువ్వు.
ఆ పీటీ టూ ఉంది, ఆ తర్వాత ఎంట్రన్స్ టెస్ట్లు, అడ్మిషన్ టెస్ట్లు ఉన్నాయి. ఎంత ప్యాక్డ్గా ఉన్న ఇంత ప్యాక్డ్గా ఉన్న టైంలో నువ్వు పది పది ఇరవైకి వస్తావు ఆఫీస్ నుంచి.
Entrance test we are ready.
మళ్ళీ వచ్చేవాడు ఒక బజ్జీ, ఒక బోండా ఇలాంటివి ఏం తేరు, బీరకాయలు, వంకాయలు ఇలాంటివి
నేను అడిగాను ఏమైనా కావాలా అని.
కాకరకాయలు కాకరకాయలు దీనిలో ఉందా?
తెస్తారు.
లేదు, అమ్మ కోసం రెండు కేజీలు నిమ్మకాయలు తీసుకొచ్చాను.
ఎందుకు నిమ్మకాయలు?
రోజు చికెన్ బిర్యానీ ఇంకా నిమ్మకాయ జ్యూస్. నీళ్ళకైనా నిమ్మకాయ జ్యూసే ఎక్కువ తాగాలి ఇప్పుడు.
నన్ను నాకెందుకు అబ్బో నిమ్మకాయలు దండేస్తావా?
ఆవు కొట్టాలని.
You want vitamin C?
నాకా? ఎవరు చెప్పారు?
నేనే
నాకు ఇప్పుడే టీత్ ఎనామిల్ పోయి నేనున్నాను, నాకెందుకు విటమిన్ సి? ఇప్పటికైనా భోజనాలు తినొచ్చా?
తినొచ్చు. అయినా మీరు తినేయచ్చు కదా, నా గురించి వెయిట్ చేయలేంది.
తిన్ను.
నేను తింటున్నా.
నువ్వు తింటావు.
వాడు మినిమం గంట సేపు తీసుకుంటాడు కదా sir.
I am healthy baby.
Telugu జూబీ అలా.
Telugu జుజుబీ కాదు సార్, అది కొన్ని తప్పులు రాస్తాడు పాప. మా సారే ఎక్కడో బ్లాక్ పెన్నో దేనితోనో మేకప్ చేసి టిక్కేసేస్తారు.
మంచోడు సార్.
సార్ మంచోడే, మీరు మంచోళ్ళు కాదు. మీకోసం మేము కూర్చున్నాం సార్ తినకుండా.
మరి రెండు తిందాం.
ముద్దపప్పు దొండకాయ పచ్చడి.
సూపర్. ముద్దపప్పు విత్ ఆవకాయ పచ్చడి
లేదు, ఇంట్లో దొండకాయ పచ్చడి ఉంది, దాంతోనే తినాలి.
అండ్ దొండకాయ పచ్చడి. గుడ్.
అది సేల్ అవ్వాలి నాకు. ఇదండి ఈరోజు సింపుల్ వ్లాగ్. అసలు మా లైఫ్లో ఏం జరుగుతుంది చూపించడానికి ఇట్లా మీ ముందు పెట్టాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment, and please to subscribe to our channel. Thank you so much for watching. Bye.